అందరూ బాగున్నారా? ఏం హుషారు లేదు. అందరూ బాగున్నారా? సభాధ్యక్షులు సోదరులు మధు గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అజీజ్ గారు, మన ప్రీతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్రాన్ని ఒక పక్క అభివృద్ధి చేస్తూ తన గెలిపించినటువంటి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత మెజార్టీ ఎప్పుడు రానటువంటి మెజార్టీ ఇచ్చిన ప్రజానీకం కోసం నిరంతరం అభివృద్ధి కోసం చేస్తూ వాళ్ళని కాపాడుతున్నటువంటి మన ప్రియతమ నాయకులు పొంగూరు నారాయణ గారికి, అదే రకంగా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, తహసీన్ గారికి, అనురాధ గారికి, విజేత గారికి, బాలాజీ గారికి, జహీర్ గారికి, అజయ్ గారికి, ప్రశాంత్ గారికి, ఇంకా అదే ధర్మల సుబ్బారావు, మాళాద్రి, తిరుమల నాయుడు, ప్రసాద్ గారికి, నాకు రాజకీయ గురువుల్లో ఒకరిద్దరు ఉన్న మన కాలేజీ నుంచి ఉన్న వాళ్ళ సత్యనారాయణరావు గారికి, మిగతా కార్పొరేటర్లకి, అందరికన్నా ఈ స్థానంలో మేము ఉన్నామంటే పార్టీ కోసం ఆ రోజు ఎవరు లేనప్పుడు మూడో రోజు నుంచే ఓడిపోయిన రోజే ధర్నాలు స్టార్ట్ చేసి ఎండనక వాననక పార్టీ కోసం నిరంతరం జెండా మోసి ఎన్నో అవమానాలు పడి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసిన నా సోదర కార్యకర్తలందరికీ వందనం, పాదాభివందనం. ఎందుకు చెబుతున్నానంటే తల్లి రుణం, కార్యకర్త రుణం ఈ రెండు తీర్చుకోలేని ఈ ప్రపంచంలో. ఒక పాదాలకి నమస్కారం పెట్టంగానే వాళ్ళ కడుపు నిండదు. అందుకే నారాయణ గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి కార్యకర్తలకి సంవత్సరానికి 10 కోట్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం నిజంగా మంచి పరిణామం. నేను మీ అందరిని ఒకటే కోరుతున్నా, ఎక్కువ లేడీస్ చప్పట్లు కొడుతున్నా కానీ జెంట్స్ కొట్టంలే. ఎందుకంటే జెంట్స్ మన పిస్టేజ్ పోద్ది, ఈ పక్క ఎక్కువ వినపడుతున్నా ఈ పక్క వినపడటంలే. అమ్మ మళ్ళీ మీరేమనుకోబాకండి. నేనేం చెప్తున్నానంటే ఈరోజు ఇప్పటివరకు రూప్ కుమార్ చెప్పాడు ఇంతవంటికి నాయకుడిని చూడలేదని. చాలా సంతోషం, నా తమ్ముడు ఇప్పుడు కన్నా గుర్తించిన దానికి నిజంగా అతను అభినందిస్తున్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా సోదరి రేవతి గారు ఒకటి మర్చిపోయారు. 3 సంవత్సరాల ముందు రాష్ట్ర మహానాడులో నన్ను ఆ రోజు వైసీపీ కార్యకర్తలు కొట్టినప్పుడు మాట్లాడే అవకాశం వచ్చింది. ఆమె కోసం 5:30 దాకుండి చంద్రబాబుతో మాట్లాడే అవకాశం ఇప్పించింది నేను. తల్లి నా పేరు మర్చిపోయినట్టున్నావు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
సారీయో చెప్పేదానికి భయపడ్డావో నాకు తెలియదు. అయితే రాజకీయాల్లో అదృష్టవంతులు ఉంటారు, నాలాంటి దురదృష్టవంతులు ఉంటారు, ఇద్దరు ఉంటారు. దాంట్లో నెంబర్ 1 నారాయణ గారు అని చెప్పి మనం చేస్తున్నా. ఎందుకంటే నాకు నారాయణ గారితో 33 సంవత్సరాల అనుబంధం ఉంది కాలేజీలో. నేను కాలేజీ ఎన్నికలు ఉన్నప్పుడు కూడా ఆనాడు ఆయన దగ్గర 5,000 10,000 తెచ్చేవాళ్ళం, నేను కానీ సీతారెడ్డి అందరం కూడా. కానీ ఆ రోజు ఈ నారాయణ గారు ఎమ్మెల్యే అవుతారు, 74,000 మెజార్టీ వస్తుంది, తిరిగి రాష్ట్రంలో నెంబర్ 2 స్థానంలో ఉంటాడు అని నేను ఏనాడు ఊహించలే. తీరా మొన్న చూశాను అసలు ఏం దీని స్పెషల్ అని, చెవు పెద్దదిగా ఉంది. అంటే నాకు తెలిసి రాజకీయాల్లో ఏ ముఖ్యమంత్రిని చూడండి, మంత్రిని చూడండి, చెవు పెద్దదిగా ఉంటుంది, నాకు చూస్తే చిన్నదిగా ఉంది, ఇంకా లాక్కోవాలి నేను గట్టిగా. అంటే రాజకీయాల్లో కష్టమే కాదు, దానికి తగ్గ అదృష్టం కూడా ఉండాలి. ఈరోజు ఈ పార్టీలో ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నా. ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ, ఆనాడు అలీనా దేశాలకి అధ్యక్షురాలుగా ఉన్న ఇందిరాగాంధీ గారిని గడగడలాడించి 5 సంవత్సరాల్లో నలుగురు ముఖ్యమంత్రులు మార్చి, ముఖ్యమంత్రిని మార్చాలంటే కులమత భేదాలు చెప్పి హైదరాబాదులో మారణకాండ సృష్టించేవాళ్ళు ఆనాడు కాంగ్రెస్ పార్టీ. ఆంధ్రుల ఆత్మగౌరవం పేరుతో ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని చెప్పి మీ అందరి ముందు మనవి చేస్తున్నా. కానీ తను ఒక దెబ్బతో ఇందిరాగాంధీని సైతం ప్రపంచ దేశాలను గడగడలాడించిన ఇందిరాగాంధీని గడగడలాడించాడు మన ఎన్టీఆర్ గారు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. అటువంటి ఎన్టీఆర్ వారసుడుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పార్టీని కాపాడుతున్నారు. అదే రకంగా లోకేష్ గారు ఏ పదవి, మంత్రి పదవి ఇస్తా అన్నా వద్దన్నా, నాకు కళామ తల్లి కావాలి, నాకు బసరామ తాలకం క్యాన్సర్ హాస్పిటల్కి సేవ చేయాలి, అదే రకంగా నా నిజ ప్రజానికాన్ని సేవ చేయాలంటూ నేను ప్రపంచంలో నమ్మేటటువంటి ఒకే ఒక వ్యక్తి ఎవరు? ఎవరు? నందమూరి బాలకృష్ణ గారికి పార్టీకి అండదండ అందిస్తున్నటువంటి నా దేవుడు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈనాడు చూస్తే అనేక పార్కులు, ఆనాడు నెల్లూరులో ఎక్కడ లేని విధంగా సార్ సాయంత్రం అయితే కూర్చునే దానికి లేదు, విద్యార్థులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా అంటే సార్ ఆ రోజు 30 కోట్ల 32 కోట్ల రూపాయలు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ నెల్లూరు చెరువు అమ్మవారికి ఒక తెప్పోత్సవం కట్టేదానికి ఎంతోమంది మహానుభావులు నెల్లూరులో మంత్రులు అయ్యారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎవరు కట్టించలే. ఆయన ఆశీస్సులతో ఆ అదృష్టం నాకే వచ్చిందని చెప్పి నేను మనవి చేస్తున్నా. పైగా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని పేరు పెట్టడం, పక్కనే పిచ్చిరెడ్డి కళ్యాణ మండపం దగ్గర పెద్ద స్థలం 2.5 కోటి సార్ ఆశీస్సులతో నేను శాంక్షన్ చేసి తారక రామ పార్క్ అని పెట్టడం జరిగిందని చెప్పి మనం చేస్తున్నా. ఈరోజు అన్ని మండలాల్లో తప్పకుండా మీ ఆశీస్సులతో మేము పార్కులు కట్టిస్తాను. నుడా తరఫున ప్రతి మండలంలో ఎన్టీఆర్ పేరే ఉంటుందని చెప్పి నేను మనం చేస్తున్నా. చిరకాలం ఆయన పేరు ఉండాలి. అదే రకంగా ఎప్పుడు రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు. 2014లో ఈ రాష్ట్రంలో పైసా లేకుంటే 16,000 లోటు బడ్జెట్ ఉంటే ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దోచుకోపోయినటువంటి వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా మద్దతు పలకాలని చెప్పి మీ అందరి ముందు మనం చేస్తా ఉన్నా. అదే చూస్తే మన నారాయణ గారు చెప్తున్నారు, రాబోయే మే జూన్లో ఇంకా క్లిష్ట పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే రేపు రైతులకు డబ్బులు ఇవ్వబోతున్నాం, అమ్మ ఒడి ఇవ్వబోతున్నాం, అన్ని డబ్బులు ఇవ్వబోతున్నాం, ఉండే అర్బన్ డెవలప్మెంట్లో అన్ని డబ్బులు తీసేస్తాం. సార్ దండం పెడతాను, నా దాంట్లో మొత్తం తీయబాకండి సార్, ఇప్పటికే తీసేశారు, ఒకరు ఉంచండి, కనీసం టీ తాగేదానికైనా డబ్బులు ఉంచండి సార్ అంటున్నా. ఎందుకంటే మీకు మాటిస్తున్నా, 6 నెలల్లో నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్లో మీరిచ్చే ల్యాండ్లో 200 కోట్ల రూపాయలు చూపించబోతున్నానని చెప్పి మనవి చేస్తున్నా. అయితే ఒక అవకాశం ఇవ్వండి నాకు, నెల్లూరు టౌన్లో 40 నుంచి 50 కోట్లతో ఆనాడు నెక్లెస్ రోడ్డు ఎట్ట కట్టామో అటువంటిది ఒక పేరు వచ్చేది మీ తరఫున నాకు అప్పగించమని చెప్పి నేను మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా. అదే రకంగా చూస్తే ఈనాడు ఎన్నో పార్కులు, హరిజనవాడలో ప్రప్రథంగా పార్కులు కట్టించిన ఘనత మనదే ఆనాడు నుడా. పల్లెటూరులో ముత్తుకూరులో ఇక్కడ అమ్మవారు ఉన్నారు, మన జ్వాలాముఖి అమ్మవారు ఊరేంటి, వరగుండ గ్రామంలో ఆడొక పార్కు, అదే రకంగా కోవూరులో పార్కు, పల్లెల్లో పార్కు కట్టించిన ఘనత కూడా నుడాదే అని చెప్పి నేను మనవి చేస్తున్నా. దానికి కారణం ఎవరు? నారాయణ గారు, తెలుగుదేశం పార్టీ. ఈనాడు ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి దీంట్లో మినీ మహానాడు అంటే నాకు అర్థం కాల, దాదాపు ఒక 10-15 ఏళ్ళ నుంచి లేదనుకుంటా ఇది. అంతకుముందు ఉండేది మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు, కానీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెట్టారు. రాత్రికి రాత్రే అందరూ పరమేశ్వరి దాంట్లో పట్టరు, కొంతమంది బయట కొంతమంది లోపల కాదు, ఒకే దగ్గర ఉండాలని 10 గంటలకి అప్పటికప్పటికే మార్చి ఒక మంచి ఏర్పాట్లు చేసినటువంటి నారాయణ గారిని చప్పట్ల రూపంలో అందరూ అభినందించవలసిందిగా కోరుతున్నాను మిత్రులారా. అదే రకంగా వైసీపీ ప్రభుత్వం ఆనాడు అవినీతిలో పోటీ పడేది. నువ్వెంత దోసుకున్నావు, నేనెంత దోసుకున్నాను, నేను అమ్మతోడుగా 300 కోట్లు దోసుకున్నా, కాదు కాదు నేను 200 కోట్లు దోసుకున్నా. ఈనాడు అది కాదు. నారాయణ గారు పోటీ పడుతున్నారు, పార్కులు చేస్తున్నారు. అదే రకంగా మరో సోదరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్లో 339 వర్కులు ఒకే రోజు స్థాపించి ఒక రికార్డు చేశాడు సోదరుడు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అతన్ని అభినందిస్తున్నా. ఎందుకంటే నాకు ఒక ఓపెనింగ్ ఇచ్చాడు, కానీ ఆ రోజు నేను లేను. విశాఖపట్నంలో మా బంధువుల పెళ్ళుంటే వెళ్ళటం జరిగింది. అలాగే మరొక్కసారి నారాయణ గారు ఈరోజు చేసే అభివృద్ధి పనులకి అన్నిటి కూడా మనందరం బలపరుస్తూ ఒక్కసారి గట్టిగా మనం ముందుగా ఈరోజు మన దేశానికి గర్వకారణం మన కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదంలో మన భార్యల కళ్ళ ముందు భర్తలను 26 మందిని ఆ రోజు కాల్చివేయడం జరిగింది. మేము కావలిలో వెళితే ఆ మధుసూదన్ రావు గారి ఇంటికి వెళితే వాళ్ళ భార్య పిల్లలు మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గారి గన్మ్యాన్లను చూసి, సార్ సార్ గన్మ్యాన్లు బయటికి పంపించండి సార్, ఆ తుపాకులు చూస్తేనే భయంగా ఉందని అలాంటి తల్లడిల్లిపోయారు ఆనాడు. కానీ దానికి సరిజోడుగా బుద్ధి చెప్పి మన కాశ్మీర్ ఆక్రమిత ప్రాంతం అంతకుముందు పాకిస్తాన్, అక్కడికి వెళ్ళి ఉగ్రవాద స్థానాన్ని ధ్వంసం చేసి బుద్ధి చెప్పడం జరిగింది మన మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి, మన సైనికులు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆపరేషన్ సింధూర్ పేరుతో ఏ రక్త తిలకాన్ని మన మహిళలు ముందు రుద్దేశారో తిరిగి అదే రక్తంతో వాళ్ళకి సమాధానం చెప్పాలనుకున్నటువంటి భారత ప్రభుత్వం, భారత సైన్యాన్ని మనందరం కూడా ఎప్పుడూ బలపరచాలి, ఏ పార్టీ అయినా. ఇది దేశ ప్రతిష్ట అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఆనాడు చనిపోయిన సైనికులు అందరికి కూడా నా వందనాలు అర్పిస్తున్నా. ఈరోజు చూస్తే పంజాబ్లో యువకులు సైతం మేము యుద్ధానికి వస్తాం అంటూ తుపాకులు పట్టుకున్నారు. మనం కూడా దానికి సిద్ధపడాలని చెప్పి మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నా. ముందు I love India, ఆ తర్వాత I love Andhra, ఆ తర్వాత I love Nellore జిల్లా, తర్వాత I love Nellore. NUDA first సిద్ధాంతం ఇదే. Starting necklace road, NTR necklace రోడ్డుకి I love Nellore అని పెడితే కొన్ని వేల మంది విద్యార్థులు ఫోటోలు తీసుకున్నారు. మన పార్టీ పోయింది, లవ్ పోయింది, నెల్లూరు పోయింది, రెండు పోయింది. మళ్ళీ నేను సార్ని అడిగాను, ప్రప్రదంగా ఏ ఊరికి ఆ ఊరు I love Nellore అని చెప్పి బోర్డు ఉండాలి, మీ కార్లకు పెట్టండి, మీ స్కూటర్లో పెట్టండి. అందుకే మొదట నా కారుకి వెనక పెట్టాను I love Nellore అని. అలాగా చేయగలిగితే మన రోడ్డు, మన ఇల్లుని ఎంత అందంగా చూసుకున్నామో మన రోడ్డుని అంత అందంగా చూసుకోవాలని చెప్పి మన నారాయణ గారు చేసే క్లీన్ అండ్ గ్రీన్, చంద్రబాబు నాయుడు గారు చేసే దానికి మా నుడా ఆయన వెనకే నడుస్తుందని, I love Nellore అనే పదానికి ఒక నెలలో మార్పు వస్తుందని అనుకోవటంలే, ఒక సంవత్సరంలో మార్పు వస్తుందని అనుకోవటంలే, కనీసం 4 ఏళ్లలో అయినా ప్రజల్లో మార్పు తేవాలని నా తాపత్రయం. ప్రతి ఇంటికి తిరుగుతాం, వాళ్ళకి వివరిస్తాం, నారాయణ చేసే సేవలు చెబుతామని చెప్పి కూడా మీ అందరూ మనవి చేస్తూ ఒక్కసారి పెద్దగా అరవండి, జోహార్ ఎన్టీఆర్. ఏమయ్యా వెనక నిద్రపోతున్నారు ఏందా స్వామి? జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం. I love Nellore, I love Narayana గారు. బాగా వినపట్ల, I love Narayana గారు. Thank you, thank you very much.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, మాగుంట layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.